కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదానికి కల్తీ మద్యం కారణమా? ప్రమాదంపై రాజకీయం అంటూ వైసీపీపై మండిపడ్డారు టీడీపీ ఎంపీ బైరెడ్డి శబరి. కల్తీ లిక్కర్ల బ్రాండ్లకు వైసీపీ బ్రాండ్ అంబాసిడర్ అంటూ సెటైర్లు వేశారు శబరి.
కర్నూలు జిల్లా చిన్నటేకూరులో జరిగిన బస్సు ప్రమాదం పొలిటికల్ టర్న్ తీసుకుంది. బైకిస్టు కల్తీ మద్యం తాగడం వల్లే బస్సు ప్రమాదం జరిగిందంటూ వైసీపీ నేతలు దుష్ప్రచారం చేయడం తగదన్నారు టీడీపీ నేతలు.
ఇంజురీస్తో ఉన్నారో వాళ్ళను లేదు ఇది ప్రభుత్వం ఫాల్ట్, ఇది టీడీపీ వాళ్ళు చేసిన తప్పు, బస్సు డ్రైవర్ తప్పు అని చెప్పమని వాళ్ళను ఒకటే విసిగించడము, వాళ్ళు కూడా మేము చెప్పలేము మాకు బాలేదు అని చెప్తే అది కూడా అయిపోయి దాని తర్వాత మళ్ళా కొత్త కథనం మొదలుపెట్టారు. ఏమంటే బెల్ట్ షాపుల్లో బెల్ట్ షాపులో వీళ్ళు లిక్కర్ కొన్నారు,
బైకిస్టు రిజిస్టర్ వైన్ షాపులోనే లిక్కర్ కొన్నారన్నారు శబరి.
ఎల్లమ్మ వైన్ షాప్లో, రిజిస్టర్డ్ వైన్ షాప్లో ఆ రోజు వాళ్ళు లిక్కర్ కొనడం జరిగింది. సీసీ ఫుటేజ్ కూడా బయట పెట్టడం జరిగింది. సుమో లిక్కర్ తాగారు అందువల్లే అని చెప్పి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నెట్లో గూగుల్ సెర్చ్ చేస్తే మనకు రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్లో ప్రైజ్ లిస్టులో తొమ్మిదో పేజు ఆరవ పేరు సుమో విస్కీ అంట. మీ సరుకే ఇది.
అధికారంలో ఉన్నప్పుడు కల్తీ లిక్కర్ తెచ్చిన వైసీపీ ఇప్పుడు విపక్షంలో ఉన్న కల్తీ మద్యం పేరుతో శవ రాజకీయం చేస్తోందంటూ ఫైర్ అయ్యారు టీడీపీ ఎంపీ.
పాపం మీ సరుకు ఏది కూడా మర్చిపోయినట్టున్నారు. మరి గుర్తు చేయాలా మీ బ్రాండ్లను? ఏంటంటే మెగా డిఎస్సి గుర్తుందా? త్రీ క్యాపిటల్స్ గుర్తుందా? బూమ్ బూమ్ బీర్ అని పెట్టారు, మరి గుర్తుందా? ఇంకోటి సాక్షి పవర్ అంట, అప్పుడు బయటికి రాలే, ఇప్పుడు బయటికి వచ్చింది.
ప్రతిదీ రాజకీయం చేస్తే వైసీపీ ప్రజల్లో మరింత చులకనైపోతుందన్నారు బైరెడ్డి శబరి.